Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో గాంధీ యుగంలో 1919లో మూడు సంఘటనలు జరిగాయి కదా, వాటి గురించి అయితే నేర్చుకుందాం. ఫస్ట్ ఇక్కడ ఏమేమి సంఘటనలు అంటే, ఫస్ట్ రౌలత్ చట్టం, నెక్స్ట్ జలియన్ వాలాబాగ్ హత్యాకాండ, దీన్నే మారణకాండ అని కూడా అంటారు. నెక్స్ట్ మూడోది వచ్చి ఖిలాఫత్ ఉద్యమం అనమాట. అయితే ఫస్ట్ ఈ రౌలత్ చట్టం ఉంది కదా, సో దీన్ని సర్ సిడ్నీ రౌలత్ ఆధ్వర్యంలో అయితే నలుగురు సభ్యులు అయితే దీని కమిటీనే వేస్తారనమాట. ఈ కమిటీ సిఫార్సు మేరకైతే ఈ చట్టాన్ని, రౌలత్ చట్టాన్ని అయితే రూపొందిస్తారు. ఈ రౌలత్ చట్టాన్ని నల్ల చట్టం అని కూడా పిలుస్తారనమాట. ఫస్ట్ దీనికి రౌలత్ చట్టానికి ఏమని ఉండే అంటే the anarchical and revolutionary crime act అని ఉండే అనమాట దీని పేరు, అసలు పేరు. అంటే ఇదంటే ఏంటంటే, ఎవరైతే ఇప్పుడు తీవ్రవాద కార్యకలాపాలు చేసేటువంటివి ఉంటాయి కదా, వాటిని కంట్రోల్ చేయడానికైతే ఈ యాక్ట్ని అయితే తీసుకొచ్చారు. అలాగే మొదటి ప్రపంచ యుద్ధం చేశాక ఆ కాలంలో ఏమైతే చట్టాలు ఉంటాయి కదా, వాటిని కంటిన్యూ చేయాలా లేకపోతే రద్దు చేయాలా అని పరిశీలించి రిపోర్ట్ ఇవ్వమని సర్ సిడ్నీ రౌలత్ ఆధ్వర్యంలో అయితే ఒక కమిటీని అయితే ఏర్పాటు చేస్తారనమాట. దాన్ని ఏమంటారంటే ఇక్కడ సెడిషన్ కమిటీ కూడా అని కూడా అంటారు. అయితే మనకి నలుగురు సభ్యులు అయితే కమిటీని వేశారని చెప్పాను కదా, ఆ నలుగురు సభ్యులు ఎవరంటే ఇద్దరైతే ఇండియన్స్, అలానే ఇక్కడ ఇద్దరైతే బ్రిటిష్ వాళ్ళు. అయితే ఇండియన్స్ ఎవరంటే ఫస్ట్ కుమారస్వామి శాస్త్రి అనమాట. ఇతనైతే మద్రాస్ హైకోర్టు జడ్జ్. అలాగే ప్రకాష్ చంద్ర మిట్టల్ అనే ఒక నార్మల్ పర్సనే. అలాగే బాసిల్ స్కాట్ వచ్చేసి ముంబై హైకోర్టు జడ్జ్. అలానే వెర్నోల్ వైట్ వచ్చేసి రెవెన్యూ బోర్డు మెంబర్ అనమాట. ఈ నలుగురు కలిపైతే చట్టాన్ని అయితే వేస్తారు కదా కమిటీని. సో నెక్స్ట్ దాని తర్వాత ఈ కమిటీని అంతా పరిశీలించి ఇక్కడ ఏం చేస్తారంటే ఈ పరిస్థితులన్నీ కలిపి ఒక నివేదికనైతే తయారు చేస్తారనమాట. నివేదికను తయారు చేసి వీళ్ళు ఏం చేస్తారంటే జనవరి 18 జనవరిలో అయితే రిపోర్ట్ని తయారు చేసి ఏప్రిల్లో సబ్మిట్ చేస్తారు. ఈ సబ్మిట్ చేశాక ఈ నివేదికనైతే బేస్ చేసుకొని రెండు బిల్లులు అయితే తయారవుతాయి. అవేంటి అంటే ఫస్ట్ వచ్చేసి పత్రికలపై ఆంక్షలు, అలానే సెకండ్ వచ్చి తీవ్రవాద కార్యకలాపాలు అణచివేయడం కోసం ప్రభుత్వానికి అయితే అధికారులు ఇవ్వడం అనమాట. ఈ రెండు బిల్లులు అయితే తయారవుతాయి అనమాట. అయితే ఫస్ట్ ఇక్కడ చట్టాలుగా మారింది ఎప్పుడు అంటే 1919 మార్చ్ 18. దాని తర్వాత ఇవి ఎప్పుడు అమల్లోకి వచ్చాయంటే 1919 మార్చ్ 21 రోజు అయితే ఈ అమల్లోకి వస్తాయి. ఈ చట్టాలు అమల్లోకి వచ్చే ప్రభుత్వానికి అయితే తిరుగులేని అధికారాలు వస్తాయన్నమాట. సో అవి ఏమేంటి అంటే అవి ఫస్ట్ వచ్చేసి విచారణ లేకుండా అరెస్ట్ చేయడం, అలాగే రెండోది ఇళ్ళని స్వాధీనం చేయడం, మూడోది వచ్చేసి ఆస్తులను కనుక జప్తీ చేయడం, నాలుగు ప్రత్యేక న్యాయస్థానం అన్నమాట. అయితే ఈ చట్టం ఉంటుంది కదా, సో ఈ చట్టం మంచిదే అని చెప్పి శంకర్ నాయర్ అనే వ్యక్తి అయితే ఈ చట్టాన్ని అయితే సమర్థిస్తారు. కాకపోతే ఈ చట్టం వచ్చాకైతే గాంధీజీ అయితే దీనికి వ్యతిరేకంగా రౌలత్ సత్యాగ్రహాన్ని అయితే చేస్తారనమాట. అంటే దీనివల్ల ప్రజలకైతే చాలా ఇబ్బందులు ఉంటాయని చెప్పి. అయితే ఆ టైంలో ఏం చేస్తారంటే ఇక్కడ స్వామి శ్రద్ధానంద ఉన్నారు కదా, అంటే ఆర్య సమాజ్లో ఇతను ఒక సభ్యుడు అనమాట. అయితే 1919 ఫెబ్ 14 రోజు ఒక రౌలత్ సభనైతే ఏర్పాటు చేస్తారనమాట.
ఏర్పాటు చేసినాక గాంధీజీకి అయితే మద్రాసు నుంచి అయితే ఇక్కడ పిలుపు వస్తుంది అనమాట. అంటే రౌలత్ చట్టం గురించి మాట్లాడాలని చెప్పి మద్రాసు వాళ్ళు అయితే పిలుస్తారు. ఆ మద్రాసుకి వెళ్ళినాక మద్రాసులో అయితే మనకి గాంధీజీకి ఒకరు పరిచయం అవుతారనమాట, రారాజీ అనే వ్యక్తి. దాని తర్వాత గాంధీజీ అను ఇక్కడ రారాజీ కలిసి ఇద్దరు కలిసి ఇలా డిస్కస్ చేస్తారనమాట, దీన్ని ఎలా ఏం చేయాలి అని చెప్పి. అయితే ఆ ఆలోచన ప్రకారం గాంధీజీకి ఒక ఆలోచన వస్తే ఓకే అని చెప్పి రారాజీ కూడా సపోర్ట్ చేస్తారనమాట. అయితే గాంధీజీకి వచ్చిన ఆ ఆలోచన ఏమిటి అని అంటే హర్తాల్ అనమాట. హర్తాల్ అంటే ఇక్కడ మొత్తం మనం ఉంటుంది కదా దేశమంతా, మనం ఒకేసారి ఇట్లా బందులు చేయడం కానీ ఇలాంటివి చేయాలి అని చెప్పి అనుకుంటారు. అయితే అనుకున్న తర్వాత 1919 మార్చి 30 రోజు అయితే ఇలా చేయాలని చెప్పి ఒకేసారి చేయాలి అని అనుకుంటారు. కాకపోతే అవుతుందా అవ్వదా అనే ఆలోచనతో వాళ్ళు అక్కడ ఆ రోజు చేయరనమాట, 1919 మార్చి 30 రోజు. అలా చేయకుండా వాళ్ళు ఎప్పుడు చేస్తారంటే 1919 ఏప్రిల్ 6 రోజు అయితే మన దేశమంతా హర్తాల్ అయితే ప్రకటిస్తారనమాట. దాని తర్వాత ఇక్కడ ఏం జరుగుతుందంటే 1919లో మనకి ఏప్రిల్ 13 జలియన్ వాలాబాగ్ జరుగుతుంది కదా హత్యాకాండ. అది అప్పుడు అనే ఇక్కడ జలియన్ వాలాబాగ్ అక్కడ పంజాబ్లోని ఒక పార్క్లో అనమాట. ఇక్కడ హత్యాకాండలు అయితే చాలా జరుగుతాయి. అయితే ఇలా జరుగుతుంటే అంటే చాలామంది చనిపోతారు అనమాట అప్పుడు జరిగినప్పుడు, ఇది జలియన్ వాలాబాగ్ జరిగినప్పుడు. సో దానివల్ల ఏం చేస్తారంటే ఇక్కడ అనిబిసెంట్ ఉంటాడు కదా, అతను ఏం చేస్తాడు గాంధీజీకి అయితే దీన్ని ఈ సత్యాగ్రహం ఏదైతే ఉందో సత్యాగ్రహం దీన్ని అయితే ఆపేయమని చెప్పి సలహా ఇస్తాడనమాట. సో అప్పుడు దానికోసం అని చెప్పి ఇక్కడ ఆపేస్తారు. ఆపేసిన తర్వాత ఈ రౌలత్ చట్టం గురించి అయితే గాంధీజీ కొన్ని వ్యాఖ్యలు చేస్తారనమాట. అంటే ఈ చట్టం బ్లాక్ చట్టాలు అన్నారు, అలానే విషపూరితమైన వ్యాధి యొక్క లక్షణం అని కూడా అన్నారనమాట. గాంధీజీ ఇలా వ్యాఖ్యానాలు అయితే చేశారు. అలాగే ఈ డిస్రేలీ అనే ఒక బ్రిటిష్ ప్రధాని కూడా ఒక వ్యాఖ్యానం అయితే చేశారనమాట. ఏంటి అంటే ఈ రౌలత్ యాక్ట్ అనేది ఒక ప్రివెంటివ్ మర్డర్ అని అయితే అన్నారనమాట. ఇది రౌలత్ గురించి అయితే, రౌలత్ చట్టం గురించి అయితే ముఖ్యమైన విషయాలు. సో ఒకసారి అయితే మొత్తం పూర్తిగా చూడండి. సో అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.